హాయ్ అండి, దోసకాయ టమాటా గ్రేవీ కర్రీ ములంకాడలు వేసుకొని చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇట్లా అంతా కూడా పొట్టు పీల్ చేసేసి లోపల గింజలు కూడా తీసేసుకోవాలి. చాలామంది గింజలతో కూడా వండుతారు. గింజలు చేదున్నది లేనిది చూసుకోవాలి. అట్లానే మనకి దోసకాయ చేదున్నది లేనిది కాస్త నోట్లో పెట్టి చూసి ముక్కలు తరుక్కుంటే బాగుంటుంది. లేదంటే బీరకాయలు అయినా కొంచెం చేదు కూడా ఉంటాయి. కొన్ని గట్టిగా ఉన్న దోసకాయ తీసుకుంటే కర్రీకి చాలా బాగుంటాయి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. 4 టమాటాలు కట్ చేసేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసినట్లయితే టమాటా మగ్గిపోతుంది. కాసేపు విజిల్ పెట్టకుండా మూత పెట్టి టమాటా అంతా కూడా మెత్తగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. మనకి దోసకాయ త్వరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా టమాటా అంతా కూడా మెత్తబడిన తర్వాత దోసకాయ ముక్కలు, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి, కొద్దిగా గరం మసాలా, ములంకాడలు కడిగేసి ఒక 5-6 ముక్కల వరకు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇలా ములంకాడలు వేసిన వల్ల టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ చాలా రుచిగా అనిపిస్తుందండి దోసకాయ కర్రీ. కొద్దిగా ఆ కూర ములిగే వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్ వస్తే సరిపోతుంది. చక్కగా ఉడుకుతుంది. చల్లగయ్యే వరకు మూత తీయకపోతే చక్కగా ఉడికిపోతుంది. మనకి దోసకాయ అనేది చాలా మెత్తదనం ఉంటుంది కాబట్టి మనకి త్వరగా ఉడికిపోతుంది. పచ్చిది కూడా తినవచ్చు దోసకాయ. డైట్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే దోసకాయ ఎక్కువగా తీసుకుంటే ఒళ్ళు పెరగకుండా ఉంటుంది, అట్లానే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలాగే పెట్టినట్లయితే చక్కగా ఉడికిపోతుంది. ఆ వేడికే మగ్గిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఏ కర్రీ అయినా కాస్త ఉప్పు తక్కువ వేసుకున్నట్లయితే బాగుంటుంది, రుచిగా అనిపిస్తుంది. ఆ కూర టేస్ట్ తెలియాలి అనుకుంటే ఉప్పు కాస్త తగ్గించి తినండి, కూర టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. టేస్ట్ అదిరిపోయిందండి.